హాయ్ హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. దాని ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక చిన్న కంచుడు తీసుకొని దాంట్లోకి రెండు పావుల నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి కొన్ని పల్లీలు వేసుకోవాలి. అలానే కొంచెం శనగపప్పును కూడా వేసుకొని తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోండి. అవి కొంచెం గోలినట్టు అయినాక దాంట్లోకి ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని మళ్ళీ అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి రెండు మూడు రెమ్మల కరివేపాకు అలానే చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతే, పోపు రెడీ అయినట్టే. ఇప్పుడు ముందుగా వండుకున్న రైస్లోకి రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి రెండు నిమ్మకాయలు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నాక దాంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న పోపుని అది కొంచెం చల్లారినాక అన్నం లేసి ఒకసారి అంతా కూడా మంచిగా కలుపుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన నిమ్మకాయ పులిహోర రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది.